హాయ్ అండి అందరికీ. శరీరంలో బలానికి, కండరాలు మరియు ఎముకలు గట్టిపడడానికి మీకు ఈరోజు 10 నిమిషాలలో ఒక లడ్డు తయారీ విధానాన్ని చూపిస్తాను. ఒక 5 ఎండు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గ్రైండ్ పట్టి పొడి చేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు ఖర్జూర పండ్లు గింజలు లేకుండా తీసుకొని గ్రైండ్లో వేసి డ్రై ఫ్రూట్స్ 100 గ్రామ్స్, బాదం 100 గ్రామ్స్, కాజులను కొన్ని యాలకులు వేసి బాగా మెత్తగా కాకుండా కొద్దిగా రవ్వలాగా ఉండేలా చూసుకోండి. అప్పుడు తినడానికి మంచిగా టేస్టీగా ఉంటుంది. ముందుగా కొబ్బరి పొడిగా చేసాం కదా, ఆ పొడిని తీసుకొని ఆ పొడిలో గ్రైండ్ చేసుకున్న ఖర్జూరం, బాదం, కాజులను కొబ్బరి పొడితో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూలుగా చేసుకోండి. ఈ లడ్డూలను ప్రొద్దున పాలతో ఒక లడ్డు, సాయంత్రం పాలతో ఒక లడ్డు తీసుకోండి. మీకు 10 రోజులలో కండరాలు బలంగా మారుతాయి, ఎముకలు బలంగా అవుతాయి, జాయింట్స్లో గుజ్జు కూడా పెరుగుతుంది. పిల్లలకైతే చాలా హెల్త్కి మంచిది. వాళ్ళు బలంగా చురుగ్గా తయారవుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇందులో మనకు బెల్లం అవసరం ఉండదు, షుగర్ అవసరం ఉండదు, నెయ్యి కూడా వేసుకొని అవసరం లేదు. ఇలా ట్రై చేసి చూడండి.